హలో అండి, dandruff కోసం ఒక వీడియో చేయమన్నారు కదా, ఈ వీడియో మీకోసమే. వీడు త్వరగా ముసలోడు అవ్వకూడదు, ఇదే మూవీలో డైలాగ్ ఒకసారి చెప్పేయండి. ఎందుకన్నానంటే ఈ ఆమ్లా పౌడర్లో హనీ కలుపుకొని రాయాలంట. హనీ ఎప్పుడైనా తలకు రాస్తే వైట్ హెయిర్ అయిపోద్ది, అప్పుడు అంటారు వీడు త్వరగా ముసలోడు అయిపోయాడు అని. సరే కానీ ఈ వీడియో ఎలా చేసా అంటే మెంతులు నైట్ వన్ టేబుల్ స్పూన్ అయితే ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టుకోండి. మరుసటి రోజుకి ఇలా అయితే అవుతుంది. ఒకసారి మిక్సీ బౌల్లో వేసేసుకోండి మొత్తాన్ని. తర్వాత వేపాకులు ట్వెల్వ్ అయితే తీసుకున్నాను, తులసాకులు ట్వెల్వ్ తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ ఆమ్లా పౌడర్, కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్సీ చేసేయండి మెత్తగా అయ్యే వరకు. ఇక్కడ చూస్తున్నట్టుగా ఇలా అవుతుంది. ఈ మొత్తాన్ని ఒక బౌల్లో వేసేసుకోండి. కొద్ది కొద్దిగా తీసి హెయిర్ మొత్తం అప్లై చేసేసుకోండి. హెయిర్ మొత్తం అప్లై చేసిన తర్వాత వన్ అవర్ అయితే ఉంచేసుకోవాలి. వన్ అవర్ ఉంచిన తర్వాత హెయిర్ వాష్ చేసేసుకోవడమే. ఫస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. తర్వాత వచ్చేమో షాంపూతో స్నానం చేసేయండి. ఎప్పుడైనా వేడి వేడి నీళ్ళు తలకి ఎప్పుడు పోయొద్దు, అంటే గోరువెచ్చగా, ఒకవేళ మీకు చలి అనిపిస్తే గోరువెచ్చగా చేయండి అంతే. ఆ వేపాకులు వచ్చేమో dandruff కి బాగా యూజ్ అవుతాయి. తులసాకులు వచ్చేమో హెయిర్ సాఫ్ట్ గా ఉంచుద్ది. నాకైతే ఈ రెమెడీ అసలు ఎంత బాగా నచ్చిందంటే అసలు సూపర్ గా ఉంది. హెయిర్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. ఒకసారి ట్రై చేయండి, అసలు ఎంత బాగుందంటే మీరే చూడండి ఎంత సాఫ్ట్ గా అనిపిస్తుందో. నాకైతే ఈ వీడియో మా పాపే తీసింది. ఇటు ఇలా నుంచో మమ్మీ, అలా నుంచో మమ్మీ అని అలా చెప్తూనే ఉంది. ఈ రెమెడీ మాత్రం అసలు సూపర్ గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.